హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకం, బైబిల్ జోలికి మన హిందువులు ఎవరు వెళ్ళకండి అనేది చెప్తా ఉన్నాను. దయచేసి మన హిందువులు ఆ క్రైస్తవ మతంలోకి ఎవరు వెళ్ళకండి అనేసి ప్రతిరోజు ఈ వీడియోస్ చేస్తున్నాను. నేను చిత్తూరు జిల్లాలోనే పుట్టాను, చిత్తూరు జిల్లాలోనే పెరిగానండి. ప్రతి ఒక్కరూ మన వీడియోని ఆదరించండి. నేను క్రైస్తవుల పైన పోరాటం చేస్తా ఉన్నాను, మీ సపోర్టు నాకు ఇవ్వండి అనేసి అడుగుతున్నాను. చూడండి, యేసు నా ప్రియుడు, నేను అతని ప్రియురాలని అనేసి ఎంత ఇదిగా చెప్తా ఉందో ఒకసారి వినండి. యేసు అనేవాడు ఒక కొజ్జావోడండి. ఆ కొజ్జావోనికి కూడా ఒక లవర్ ఉంది అనేసి.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు, మేమిద్దరం కలిసి.
తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు. తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు. తనకున్నదంతా నా పేరుకు మార్చివేశాడు. మేమిద్దరం కలిసి
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు, అనుకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు అనేసి అంటుంది కదా. నాకు కూడా ఒక 100 ఎకరాలు రాసి ఇవ్వండి, 1 కోటి రూపాయలు డబ్బులు ఇవ్వండి, నేను కూడా యేసుని నమ్ముకుంటాను. తప్పేమన్నా ఉందా? యేసు అనేవాడు ఒక లంజా కొడుకు. దయచేసి ఇలాంటివి ఎవరు నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు ఇలా చెప్పి మత మార్పిడి చేస్తారు. నమస్కారం అండి. రేపు ఇంకొక టాపిక్తో కలుసుకుందాం. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఇక్కడ ఆల్లో పెట్టుకోండి.